అబ్బబ్బబ్బో! నోట్లో నీళ్ళు ఊరేస్తున్నాయి కదా చూస్తుంటేనే. pani puri అంటే ఇష్టం లేకుండా ఎవరుంటారో చెప్పండి. pani puri ప్రతి ఒక్కరికి ఇష్టం కదా, నాకైతే ఇంకా ఇష్టం అనమాట. బయటకు వెళ్తే ఎప్పుడు pani puri తినాలనుకుంటాను, కానీ కంపెనీ కావాలన్నమాట తినాలంటే. ఊరికే అయితే ఒక్కదాన్ని తినలేను. అలాగే pani puri కోసం మనం దీని కర్రీ రెడీ చేసుకోవడం కోసం 2 ఆలు అయితే కట్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలకి అయితే కట్ చేసేసి వాటర్ వేసి మనం స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటూ ఉడుకుతూ ఉంటాయి. ఇంక ఈలోగా ఇవి చూసారా, కొత్తిమీర, పుదీనా ఖచ్చితంగా కావాలండి. కొత్తిమీర పుదీనా అయితే పానీకి మనకు ఆ వాటర్ రెడీ చేసుకోవడానికి, pani puri వాటర్ రెడీ చేసుకోవడానికి ఖచ్చితంగా కావాలి. ఆకులు మొత్తం తుంచుకొని ఒక్కొక్క ఆకు ఆకులన్నీ తీసేసుకొని కాళ్ళ పక్కన వేసి చక్కగా ఆకులు తీసుకొని కొత్తిమీర కూడా కట్ చేసుకుందాం. చెప్తున్నాను కానీ నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అనమాట. తినేసాను ఆల్రెడీ, తిన్నాక వీడియో చేస్తున్నాను అనుకోండి, బట్ అంత టేస్ట్ బాగుందనమాట. నిజంగా బయట కొనుక్కునే కంటే ఒక ప్లేట్ pani puri తీసుకుంటే 6 పూరీలు వేసి 20 రూపీస్ తీసుకుంటారు. అది కూడా మామూలుగానే. బట్ ఇలా ఇంట్లో చేసుకొని తినేయచ్చు అనమాట. ఎంతో ఈజీగానే, ఎంతో టేస్టీగా, ఈజీగా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మరి నేను ఇంకొక లాంగ్ వీడియో కూడా ఇంకా కొంచెం అన్నీ చేసి ఇంకొక వీడియో కూడా పోస్ట్ చేస్తాను తర్వాత ఎప్పుడైనా. అలాగే ఇది మొత్తం అంతా కడిగేసి పక్క అయితే తీసేసుకోండి. ఆకులన్నీ వాటర్లు వేసి బంగాళదుంపలు చూసారా, ఇలా అయితే బంగాళదుంపలు కూడా ఉడికిపోయినాయి అనమాట. తీసి పక్కన పెట్టేసుకొని అలాగే మిక్సీ జార్లోని మనకి కొత్తిమీర పుదీనా యాడ్ చేసి కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 2 పచ్చిమిర్చి, కారం ఎవరైనా ఎక్కువ తింటారండి కొంతమంది, కొంతమంది తక్కువ తింటారు. సో అలా వేసి కొంచెం వాటర్ వేసి సాల్ట్ కూడా వేసి తగినంత మనకి మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోండి. దీన్ని ఒకసారి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నారంటే చూసారు కదా, ఇలా మిక్సీ అయితే పెట్టేసుకోండి మెత్తగాన. పానీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా సాల్ట్ సరిపోదని అయితే యాడ్ చేశాను, కరెక్ట్గా సరిపోయేలాగా వేసుకొని. అలాగే ఇది కొంచెం మనకి చింతపండు అది వేసాం కదా, చిన్న ఉట్టులాగా ఉంటుంది కదా, సో అదంతా వడకపెట్టేసుకుని కొద్దిగా వాటర్ వేస్తే ఇలా చింతపండు ఉట్లు అయితే పైకి వచ్చేస్తాయి. మరీ ఎక్కువ మిక్సీ పట్టలేదు కదా కొంచెం. సో ఇలా చేసేస్తే పానీ అయితే రెడీ అయిపోయింది చూసారా. దీనికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుని పక్కన అయితే పెట్టేసుకోండి. సాల్ట్ అయితే సరిపోలేదు. అలాగే ఇప్పుడు ఆలు ఉన్నాయి కదా, ఆలు కూడా తొక్క తీసేసుకోండి. ఓ పక్క నుంచి నేను చేస్తున్నాను కానీ ఓ పక్క నుంచి మా వాడైతే పానీ తాగేస్తున్నాడు అనమాట, చిన్న బాబు. ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇంక ఈ బంగాళదుంపలు ఉన్నాయి కదా, బాగా మెత్తగా పిసికేసుకోండి. North side చేసుకుంటారనమాట ఇలాగా. సో ఇందులో కూడా ఈ ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకోండి. మన సైడ్ అయితే మనం బఠానీ కర్రీ చేస్తాం కదా, చాట్ చేసి ఆ చాట్ అయితే తింటారు. ఈ North side అయితే ఇలాగే చేస్తారనమాట. నేను ఎక్కువ North side తినొచ్చాను కదా. సో ఇది బాగా పిసుకొని అందులో కారం, కొంచెం చాట్ మసాలా, ధనియాల పౌడర్, చిన్న గరం మసాలా యాడ్ చేసుకొని బాగా అయితే ఇలా ముద్దలు అయితే కలిపి చూసారా, అది పక్కన పెట్టేసుకొని ఇలాగ pani puri ప్యాకెట్స్ అయితే ఇన్స్టెంట్గా మనకి పానీపూరీలు వస్తాయి కదా, ఆ ప్యాకెట్స్ అయితే తెచ్చుకొని చిన్న ప్యాకెట్ ఒకటి పెద్ద ఒకటి ఉంది నా దగ్గర. అలాగే కడాయి పెట్టి అయితే డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనకి ఇలా ఒకటి ఒకటిగా వేసుకుంటే అవి పొంగిపోతూ ఉంటాయి అనమాట. ఇలా కొంచెం కదుపుతూ నొక్కుతూ ఉంటే చాలండి, పొంగిపోతూ ఉంటాయి అనమాట. సో ఇంకా ఫస్ట్ అయితే నాకు సరిగ్గా ఆయిల్ వేడి అవ్వకముందు వేసాం కాబట్టి కొన్ని సరిగ్గా రాలేదు.
ఆయిల్ ఏడైతే ఒక్కటి కూడా ఫీల్ అవ్వదు. ఈ ప్యాకెట్స్ అయితే బాగుంటాయండి. చాలాసార్లు తీసుకున్నాను నేను, చాలా బాగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇలా కలిపితే చాలండి, అన్నీ మొత్తం పొంగిపోతాయి 2 నిమిషాల్లోని. మేము ఇంట్లో ప్రశాంతంగా పానీపూరి చాలా రోజుల తర్వాత చేసి తిన్నామన్నమాట. ఎంత బాగుంటుందండి నిజంగా. బయట తినే కంటే అప్పుడప్పుడు మనకి ఇంట్లో బయట ఎన్ని ప్లేట్లు తిన్నా కానీ ఇంకా తినాలనిపిస్తుంది. ఇంట్లో చేసుకుని అంటే ఈజీగా. అలాగే బఠానీ కర్రీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇంకొక వీడియో పెడతాను. ఇదైతే ఇలా North side చేసుకుంటారు. బఠానీ కర్రీ అయితే మన సైడ్ చేస్తారు, ఆంధ్ర స్టైల్లో బఠానీ కర్రీ నార్త్ వాళ్ళు ఇలా చేస్తారనమాట. సో ఇదైతే చూసారు కదా, ఈ కర్రీ అయితే ఇలా తీసి కొంచెం కొంచెం కొంచెంగా చక్కగా వేసుకొని పానీ వేసుకొని తినేస్తే ఇంకేముందండి, పానీపూరి నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా చూస్తుంటేనే అంత బాగుంటుంది అనమాట. నిజంగా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అండి. ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక వీడియో అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, నిజంగా యమ్మీ యమ్మీ అసలు అంత బాగుందనమాట. ఒక పక్క నుంచి నేను ఇంకా అసలు వేసి ఇచ్చే వరకు కూడా, వీడియో ఎడిట్ చేసే వరకు, వీడియో తీసే వరకు కూడా ఉండలేదు. మా బాబు అయితే మాత్రం గొడవ గొడవ అనమాట. ఇంకా మమ్మీ మళ్ళీ ఇంకా అసలు గోడ ఎంత గొడవ చేస్తాడనమాట. పక్క నుంచి వీడియో చేస్తున్నాను, పక్క నుంచి తినేస్తున్నాడు. పానీపూరి అయితే అసలు ఆగం కదా. ఓకే ఫ్రెండ్స్, ఒక లైక్ అండ్ కామెంట్, సబ్స్క్రైబ్.